అమ్మో, ఎవ్వరు వస్తలేరు కదా, ఇటువంటి టైంలోనే తీయాలి. తాళం దగ్గర పెట్టుకోవాలి. ఎవ్వరు లేరు కదా, ముందుగా ఇవి పెట్టుకోవాలి, ఇంట్లో పెట్టాలి. అమ్మో, ఇది కాదు, ఇంట్లో డీఫ్లో పెట్టాలి. డీఫ్లో పెడితేనే ఉంటాయి. ఎవరు లేరు కదా, దబ్బ దబ్బ పెట్టుకోవాలి. ఇదెందుకు ఇంకా ఐసు ముక్కలది, ఇది ఏమొద్దు. ఐసు ముక్కలది తొక్కలది ఏమొద్దు ఇక. మీద పెట్టుకోవాలి. అమ్మో, గట్టిగా తాళం వేసి పెట్టుకోవాలి. ఇవి కూడా అబ్బా, ఇవి లోపల పెడతా. ఇంట్లో మూడే పట్టినాయి. అమ్మో, పలిగిపోగల అయింత. ఏ టైం ఎట్లనో ఇవన్నీ దాచిపెట్టుకోవాలి. ముందుగా ఇవే పెట్టుకోవాలి. చిన్న చిన్నవి ఇక్కడ కింద అట్లనే ఇవ్వాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ, ఇది ఉల్లిగడ్డ గిసొంటివి ఎందుకు ఇంట్లో? తొక్కులు గిక్కులు ఇవన్నీ వద్దే వద్దు మనకి. ఇవి పెట్టుకోవాలి ఆల్రెడీగా. ఇవి పెట్టుకుంటేనే మనకు పని చేస్తాయి. రేపు పొద్దుగాల అన్నీ పెట్టుకొని ఇవన్నీ, ఇది కూడా పాతది, ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవాలి. ఇది కూడా పాతది, ఇది ఇక్కడ పెట్టుకోవాలి. ఒకటి తీసుకోవాలి ఇంట్లోకి వెళ్ళి. ఇది జర్రంత ఆసన చూసుకుంటా వేరే. ఇది ఉంది కదా, ఇది ఒకటి ఉన్నది. తాళం వేసుకోవాలి. అమ్మా, ఇది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇక నా తాను ఏం లేవు, గివ్వే గివ్వే రెండు మూడు ఉన్నాయి అంట అని చెప్తా. ఆడొస్తే. అమ్మో, వచ్చిందా ఏమి? అమ్మ వచ్చిందాడు, ఏం వెళ్తలేదు కదా. దారా దా దా దా.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే, నీకోసానికే చూస్తున్నా దా.
అరే అన్న, దావత్ ఇవ్వవా అన్న ఇక మరి మాకు?
ఇది తీసుకో ఇగో దావత్ కోసమే ఇది కాటన్ రెడీగా చేసిన. ఇగో ఇవి నీకోసానికి, ఇవి పట్టుకో.
అదిగా అన్న, ఆ ఫ్రిడ్జ్లోనేమో చూడు మళ్ళా.
సల్లయ్యా? సల్లయ్య, ఇగో చూడు, ముట్టుకొని చూడు, ఇంకా ఎట్లున్నాయో ఇంకా చూడు ఇగో.
జర గరమునే అన్న, ఆ ఫ్రిడ్జ్లో తీయరా అది.
లేదు లేదు, అందులో ఏం లేవు, ఖాళీ తొక్కులు గా మిరపకాయ కారము గవికి పెట్టినాం రాజు, అందులో ఏం లేవు.
అరే సూత ఫ్రిడ్జ్ ముట్టనిష్టట్లేవేమన్నా నువ్వు?
వద్దంటున్నా కదా నువ్వు.
దాంట్లో ఏమైనా ధాన్యం ఉందా, ధనం ఉందా?
ధనం గినం అల్మార్లు ఉంటుంది ధనము, గన్లు ఎందుకు పెట్టుకుంటా? ఏం లేవు అందులో.
మరి నీకు అల్మార్ కన్నా ఎక్కువైనట్టు ముట్టనిస్తలేవేమే.
అరే పెరుగు పాకెట్ ఒకటి, పాల పాకెట్ ఒకటి పెట్టినా. ఫార్మేస్ చెప్తున్నారా నీకు? నీకు అబద్ధం చెప్తానా ఎప్పుడన్నా?
ఏమో అన్న, కాటన్ చూపిస్తున్నావు, కాలు కాలు ఉంది కానీ ఏమైనా ఉంది ఏమో అంటే సలసల ముట్టనిస్తాను లేవు నువ్వు.
ఇంకా చూడు, ఇగో ఇంతకన్నా ఎక్కువ చల్లగా ఏం కావాలి నీకు? ఇగో నోరి నీళ్ళు ఊరుతలేవా నీకు?
రెండు మూడే.
చూడు రాజు, నువ్వు చూడు, ముట్టుకొని చూడు.
అరే నేను లోపల చూస్తలేరన్నా.
చల్ల చల్లగా ఉన్నాయి చూడు.
అరే మంచిగున్నాయిగా అన్న.
పెట్టు, అందులో పెట్టు. ఎవడన్నా వస్తాడు మళ్ళా.
పా, దొరికిన కాడికి సార్ పా.
దా. ఏ మళ్ళీ అక్కడిక్కడ పోతే ఎవడన్నా చూస్తారా?
మరి ఎక్కడ పోదాం?
సఫర్ దాకా ఈయనే కూర్చొని రఫ రఫ రెండు తాగుదాం.
ఈయనేనా?
ఈయనే తాగుదాం, ఎవ్వరు రారు.
ఎవరు రారా మరి? మరి ఇప్పుడు మరి
ఏం కాదు, నీతోని నీకైతే సీసాతోనే నడుస్తుంది కదా,
సీసా అయింది సరే, ఒక్కటి మొత్తం నాకే.
తీసుకో.
అరే గిదేం కలర్ అన్నా? ఇగో గిదో కలర్ తెచ్చినావు, కొత్త కొత్త కలర్లు ఉన్నాయి ఇవి.
అరే ఇగో ఈ దాని మీద గేమ్లు ఆడుకున్నట్టున్నాయి కదా, నీకోసానికే తెచ్చిండ్రా ఇది.
బొమ్మ. అరే నాకు ఇవన్నీ వద్దన్నా, నాకు కేఫ్ కావాలన్నా.
కేఫా
అవ్వన్నా
తెచ్చిండ్రా?
తెచ్చినావా?
ఏమనుకో ఒకటి ఉన్నది ఇది, ఇది పక్కకి పెట్టుకొని చూసుకుంటా ఇవి తాగాలన్నట్టు.
కింద చిన్నది తెచ్చినావు ఏమన్నా మళ్ళా?
అదే రా, ఇది చూడనీకే, ఇది శాంపుల్కి. ఇది ఇలా పెట్టుకోవాలి, పెట్టుకొని మంచిగా ఇవి తాగాలి. ఇదొక ఇదన్న తాగు, ఇదన్న తాగు నీకు.
ఇష్టమేమో గది.
ఇగో ఇది కూడా ఏం కాదు, నా మాటిని.
గిది ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు అన్న? ఏ దేశంకి వెళ్ళి తెచ్చినావు గిది? గ్రీన్ సబ్బు లాగా సర్పు సర్పు లెక్క కొడుతుంది ఇదే కాను
అరే ఇది రీన్ సబ్ అంటే మనకు తాగిందంత పేగుల్లో పోతుంది కదా, పోయినప్పుడు మంచిగా సబ్బు పెట్టి కడిగినట్టు అవుతుంది అని ఈ కలర్ వేసిండ్రేమో.
అన్నా. అవును.
దీని పేరు ఏంటి తెలుసా?
ఓహో.
బీబీ బీబీరా. బీబీ అంటే బిలాకుల బ్లాస్టర్, బ్లాక్ బ్లాస్టర్ అంటే బ్లాస్ట్ అయిపోతుంది అన్నమాట.
ఆహా.
మన లోపల ఉన్న బాధ అంతా బ్లాస్ట్ అయిపోయి హ్యాపీగా వస్తుంది అన్నమాట. ఇగో కూల్ కూల్గా అద్దాలు పెట్టుకొని గుడ్డేలుగా ఎట్లున్నది నీకు మంచిగా సూట్ అవుతుంది గుడ్డేలుగు లేక.
అవు కూర్చుని దాని ముక్కు గిట్ట సీస పెట్టిర్రు.
నీకు అద్దాలు పెడితే అట్లనే ఉంటావు రా నువ్వు, నీకు అర్థం అయితలేదు. ఇక కావాలంటే ముందుగాల ఇది ఒక్కొక్క బుక్క తాగుదాము, సరేనా?
సరే పోయి.
ఇవైతే ముందు కింద పెట్టుకో, ఉండాలి రా, తాగినట్టు ఉండాలి.
అన్న
ఇది అమ్మో, ఇది ఇంపార్టెంట్ రా ఇది. ఓకేనా? గిలాసాలు
ఇగో గిలాసాలు తెచ్చిన. వెళ్ళేది అన్న.
బా కింద వాయరా, బా కింద పోయిందిరా.
భూతాల మీద వేసింది కూడా పెడితేవేమే
ఎసొంటిది అనుకున్నావురా ఇది? ఇక రాను రాను ఎట్లయితే తెలుసా, దీని గురించి చెప్తా నీకు.
చెప్పు.
కింద ఓనియొద్దురా.
చాలా
కొంచెం పోయానా?
ఇది ఎక్కువ ఎక్కువ నడవదురా.
మెల్లె మెల్లె.
చెరొక్క గిలాస కూడా అవుతుందో కాదో. బా సుక్క కింద వాయరా. బా నా గిలాస్ ఏమొద్దురా, సీసాతోనే తాగుతా.
ఇక అటు గిలాస్ అంతా.
ఇట్లయితేనే బరకత్ వస్తుంది నాకు. ఇది పోయిరా మళ్ళా, ఎందుకంటే ఒక్కటే సుక్క, లేకుంటే ఇట్లా చేసి భూమికి అంటీరా, ఎక్కువ చల్లొద్దు.
అవన్నా ఇప్పుడు తాగేటప్పుడు ఖచ్చితంగా సాక పెట్టినట్టు ఎందుకు భూమి మీద పోస్తారన్నా?
ఇగో మన తాతలు తండ్రులు జర తాగుతుండ్రు కదా, వాళ్ళ ఆత్మలు చూస్తాయి, ఈడు మా మన్మడుగాడు నా కొడుకుగాడు నాకు ఇంత సుక్క కూడా పోయలేడు చుట్టూ తిరుగుతుంటే అంత అని ఫీలింగ్ అవుతారు.
హో హో
అప్పుడు వాళ్ళ కోసానికి ఒక సుక్క కిందేస్తే వాళ్ళ ఆత్మ తృప్తి అవుతుంది, మనం సమర్పించినట్టు అవుతుంది. తీసుకో, పోసుకున్నాక కింద పెట్టొద్దురా, ఇట్లా అంటే ముట్టి గింతే.
అంటే మన పెద్ద పోస్తామా నేను కూడా ఇంత సుక్క సుక్క.
ఎక్కువ చల్లకరా అవులాగా నువ్వు ఏందనుకున్నావు.
ఓ తాతలు చాలా మందిరుగా. అందుకే మనం తెచ్చినావు అన్నమల.
అంచుక ఇంక ఇవి తెచ్చేటక్కలనే అయిపోయినాయి జేబులో అంచు కొనకెళ్ళి గీకిన, ఇంకా అవేం తెచ్చేటట్టుంది. అయినా బీరు తాగేటప్పుడు ఏమన్నా ఇదయ్యేది ఉన్నదారా? అరే ఇంట్లో మిస్కెర్ ఉండేరా,
నాకు చెప్తే గుడాలు గుట్ట పట్టుకొస్తుంది కానీ
మిస్కెర్ ఉండే కానీ
ఇక్కడ పోయింది మరి.
తాళం షెడ్డి ఆగో చెట్టు మీద గాడ చూడు రాగో ఫిట్టెలాల్ని. అవి ఏం ఫిట్టెలు రా, అవి ఏం ఫిట్టెలో ఏమో చూడు అక్కడ దిక్కు.
ఏం పీటెలు అన్న అవి? గుడిగోరు ఇంకా లాక్కున్నాయి, రెండు మూడు ఉన్నాయి.
గవే గవే ఏ చూడని ఫిట్టెలారా ఇక్కడ. ఇగో ఆల్రెడీగా తెచ్చినారా,
కొట్టుకోతున్నావు పీటర్? అరే పోయి
ఆల్రెడీగా ఉన్నది తీసుకో. సొంత అప్పుడు గిలాస్ ఉంది కారా, ఇలా పోసుకోవాలిరా, ఏం కాదు. మనము ఇట్లా ఆడుకోవాలి ఇటను. నువ్వు గిలాసుల బుక్కు, నేను ఇలా పాకెట్లో బుక్కుతా. అయితే ఇవి ఏం రంగు అంటాను అడిగినావు కదా, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో.
అవన్నా జర చల్లగా ఉండే ఉన్నానా?
అబ్బా అమ్మా ఇంటికి పోతుందిరా, కింద పోనీయకు. అరే సుక్క సుక్క కింద పడనీయకురా. అమ్మా
బా
అందరు చూసేటోళ్ళు తాగుతున్నారంట అనుకుంటుండొచ్చు, కానీ ఇప్పుడు ముచ్చట చెప్తా చూడు. దిల్ కొలాయించిందిరా ఇప్పుడు నాకు. ఎందుకు అనుకున్నావు?
ఎప్పుడైనా ఇప్పటిపల్లె దిల్కొలాయించానా?
ఇక కెమెరా మీ దగ్గరికి పెట్టు, నా ముఖం దగ్గర పెట్టి చెప్తా. ఇప్పుడు తాగుడు అని ఎందుకంటారు? ప్రతి ఒక్కనికి మనసు గుండెలా ఉంటుంది అంటారు, కానీ మనసు గుండెలు ఉండదు, గుణము గుండెలు ఉండదు. కావాలంటే గుల్గుల్ల నువ్వు పోయి సెర్చింగ్ చేసుకో, తాగినోడు నిజం మాట్లాడతాడు. తాగినోనికి కార్యం ఖరాబ్ అవుతుంది అంటారు కదా, తాగిందంట కార్యంలోకి పోతుంది. కార్యంలోకి పోగానే కార్యంలో ఉన్న మనసు అంతా ఓపెనింగ్ అవుతుంది. ఓపెనింగ్ అయ్యి నిజాలన్నీ మాట్లాడతాడు. అంటే మనసు ఏడుంది అన్నట్టు కార్యంలో ఉన్నది, లివర్, హార్ట్లో కాదు, లివర్ ఉంది.
అవు లివర్లా
అందుకే లివర్ ఖరాబ్ అవుతున్నది.
అంటే తాగిన వాళ్ళకు అందరికీ లివర్నే ఉంటుందా ఇక?
ఎస్, ప్రతి ఒక్కరికి ఉంటుంది. తాగినాక నిజాలు బయటకు వస్తుంది. అందుకోసానికే చెప్తున్నా, ఇప్పుడు ఓపెనింగ్ అయింది. కానీ ఇదిగా ఫిట్టె గుర్తుది కనిపించదంట మనకు.
ఎందుకను
ఇది రాను రాను ఇప్పటికే ఏమవుతుంది, ఆ ఇంచులలో పోయి అన్నా ఒక లైట్ ఒక స్ట్రాంగ్ అంటే ఆ కంపెనీ లేవన్నా అంటుండ్రు.
ఎందుకని అట్లా?
ఎందుకంటే చెప్తా నువ్వు అయితే లెఫ్ట్ రా, లెఫ్ట్ లెఫ్ట్.
నాకు గుండెలో రాయేసినట్టు అయిందన్న.
అయితే ఇప్పుడు ఇవి లేవంట అని చెప్తుండ్రు.
ఓయమ్మా
ఎందుకు చెప్తుర్రు అనుకున్నావు? మనమేమో ఎండాకాలం అందరు తాగి ఎక్కడ అయిపోతున్నాయో మొత్తం బీర్లన్నీ గుంజి పడేస్తారు అనుకుంటున్నాం కదా. అలవగాని నీకు తెలియదురా ఏమవుతుంది తెలుసా?
నాకు
బీర్లు మనకు లేవంట అని చెప్తుండ్రు. మెల్లగా కొత్త బీర్లు ఇడిచిండ్రు. ఇడిచినాక ఏమవుతుంది, మెల్లగా మనకు ఇంత సుక్క సుక్క అలవాటు చేస్తుండ్రు. అవి లేవి ఇవి ఉన్నాయన్న అంటుండ్రు. అంటే మతలబ్ ఏంది, కొత్తది ఇది, ఇదొకటి ఇదొకటిగో దీని మీద రోబో బొమ్మ ఉన్నదా?
ఉంది.
ఫ్లైవుడ్ మంకీ అంటే, ఫ్లైవుడ్ మంకీ అంటే కోతి.
అవు
ఇది తాగినాక కోతి శాతాలు ఎక్కువ అనమాట. ఈ కోతి బొమ్మలు వచ్చినాయి. కానీ వద్దంటలే, కానీ ఫస్ట్ నుంచి మనకు మన తాత చచ్చిపోయినప్పుడు ఎవడైనరా మనకు, ఎవడన్నా అయినరా? ఎవడన్నా ఊకోమంటే ఊకున్నామా? కానీ ఈ కీస ఊకున పెట్టింది మమ్మల్ని. నాయనమ్మ దినాలకు ఒక్క కాటన్ రా, ఈ కలర్ ఈ రంగులో తెస్తే అల్కగా తాగి పొద్దుగాల తక్కల మళ్ళీ ఎట్లున్నాం అట్లా. నాయనమ్మ చచ్చిపోయింది కూడా మతి లేకుండా తాగినాం రా.
బాధను మర్చిపోయి ఉంటే
అంత పర్సనాలిటీకి డెవలప్మెంట్ చేసిన దీన్ని ఏమంటారా ఇప్పుడు? రే ఈ చేతి దగ్గరికి రా తమ్మి. ఈ చేతితోనే మూత తీసిన, ఈ చేతితోనే మూతిలో పెట్టిన, ఈ చేతితోనే దీన్ని బంద్ చేసుకోవాలనా? ఓరయ్యో బీరయ్యా, ఓరయ్యో బీరయ్యా అంటే ఇది వెళ్ళిపోతుంటే ఫానం బాధ అనిపిస్తుందిరా. వెళ్ళిపోతుంది అని తెలివంగానే ఇగో ఈ చిన్నది దొరికిందిరా. ఈ చిన్నదైనా కూడా ఎంత రేట్ అయినా పర్వాలేదంట అని ఒకటి తెచ్చిండ్రా. మిలిగిన అన్నీ అదోటి ఇదోటి అదోటి ఇదోటి దొరికింది. కానీ దీన్ని చూసుకుంటున్నా తాగుదాం రా. ఈ ఫిట్టే పాల ఫిట్టే కాదురా, బీరు ఫిట్టే ఇది.
ఇప్పుడు ఈ పిట్టి ఎగిరిపోయి మరి ఏ పిట్టి వస్తుంది అన్న?
ఫిట్టే వైకు అటు వచ్చిందిరా.
అయ్యో
మంకీ మంకీ బీర్ వచ్చిందిరా మనకు. అందుకే కోట శ్రీనివాస్ అన్న వాడిండ్రా అప్పట్లోనే. బీరు బాబులం మేము, బీరు బాబులం, ఎండగాలం బీరు కొట్టే బీరు బాబులం. బీరంటే మాకెంతో ఇష్టము, ఎండగాలం మేము ఎక్కువనే తాగుతుంటాము. బీరు బాబులం ఉవకులం రా మనమంతా. ఉవకులు ఎక్కువ ఏం చేస్తారు, తీయంగానే బుస్సున వంగాలి, మన లోపటున్న ఆవేశం వంగాలి, మొత్తం ఫండి ఫొల్రాడి సిల్లెం ఫల్లెం చేయాలి అదిరా. కానీ అసొంటిది ఇది లేకుండా పోతున్నాయి. ఇది పంచి కొట్టేది, పంచి బీరు కూడా పోతుందంట. ఇంకోటి ఏంటిది అది 1000 కూడా పోతుందంట. ఇంకేంటిది ఇంకా ఆ బైజర్ అది పోతుందంట. ఎన్ని పోతాయో ఏమో అర్థమవుతలేరా. కానీ తలుచుకున్నప్పుడల్లా నీకు ఒక ముచ్చట చెప్తారా. నీకు ఒకసారి కొట్లాట అయింది. కొట్లాట అయిందా లేదా?
అవ్వనా, మా పాలలతో పెద్ద కొట్లాట అయిందన్న ఒకసారి.
అయ్యలు ఏమైంది, పోలీస్ టౌన్ దాకా పోలేదు. ఎందుకో తెలిసిన అది మతలబు మనం ఇది తాగినందుకే. బీరు మనల్ని కాపాడిందిరా. నీ మీద కేసు కాకుండా ఈ కేసు కాపాడింది కీస, ఈ కీసనే కాపాడింది. ఏమంటే అందరూ రచ్చబండకాడికి పిలిచి ఏమన్నారు, ఏయ్ ఆడెందుకు కొట్టిండ్రా వాళ్ళ ఫాలోలను, ఏం నెత్తి తిరిగిందా, దాగుట బలిసిందా, డిమిద్దా నాన్న అంటాను అన్నారు. అంటే లాస్ట్కి ఏమను, ఏమో అన్న నాకైతే తెలియదు, నేను అప్పుడు జరా తాగి ఉన్నా అంటే అక్కడ అందరు ఏమన్నారు, సరే అమ్మ మీరు తాగిందంటే అమ్మ తాగితే తప్పు లేదు, అంబట్లు ఉప్పు లేదు, ఫోనే తాగి అన్నాడేమో మీ వాడే, మీ రతకమే కానీ మీ వాడు మిమ్మల్ని కొట్టిండు మందిని కొట్టిండా, ఆడు తాజాగా ఉన్నప్పుడు మంచిగా ఉంటాడు, తాగినప్పుడే జర ఇదవుతాడని దాన్ని కొట్టేసిండ్రు. ఏది రచ్చబండకాన్నే కొట్టేసిండ్రు.
పంచాయత్
అసొంటిరా ఇది, తాగితే తప్పు లేదు, తాగి తప్పు చేసినా కూడా తప్పు కాదన్నట్టు ఇది చేసిన ఘనకార్యం అసొంటిది.
అమ్మా
ఎలా ఇది బిర్యానీ పోతున్నారు అంటే అక్కడనే బాధతోని ఇవన్నీ పట్టుకొచ్చిండ్రా నేను. ఏమన్నా కానీ ఇది నేను ఇది చిన్న తీసుకుంటా, ఏం చేస్తాం, ఇది అయిపోయింది ఇక.
మళ్ళా సీసా అలా పంచాయతీ మొత్తం మీ సీసా నేను అన్న కాదు బలము.
ఫస్ట్ ఈ సీస అంటే ఇది కాదురా, ఇసొంటిది పెద్దది, దీని తల్లి ఇది పిల్ల.
అవు తాగినప్పుడే మత్తుకుంది.
ఇది మీనింగ్ బీర్రా, ఇది మీనింగ్ బీరు, అదేమో లార్జింగ్ బీరు. పెద్దది అనేది లార్జింగ్ బీర్ రా, ఇదేమో మీనింగ్ బీర్ అంతే. అన్ని కలిపి డ్రింకింగ్ అంతే. ఎప్పుడైనా సీసన్ సీసాతోనే తీయాలిరా. చూడు, చూసినా ఏంటనుకున్నావు. కానీ ఒక్కటి మాత్రం ఏంటంటా అంటే ఈ కోతివి ఇంకా మంకివి గుడ్డేలుగురివి ఇవన్నీ ఫెయిల్ కలిచేటకల్లా చాలా టైమే పడతారా. ఏమని అనుకోరా, ఈ కీస కోటసారు కోడిని చూసుకుంటా ఉట్టి బువ్వ తిన్నట్టు ఈ కీసలో పోసుకొని తాగుతా, ఏమనుకోకు.
ఇది దాచిపెట్టుకుంటున్నావు కానీ ఇట్లా అయితే నువ్వు సీసా అనేది.
కొల్ల చెప్తున్నా, తాగినాక నిజాలు బయటకు వస్తాయి అన్న కదా, నువ్వెవరికి చెప్పకు,
చెప్ప నీ సీసా మీద ఒకటి
ఏ చేతి పెట్టకు, మూతిలో పెట్టుకునే దానికి చేతి పెట్టుకున్నావు, కడుక్కున్నావా నువ్వు ఇంత
కడుక్కున్నానా, సర్పేసి కడుక్కొచ్చుకున్నా.
ఈయనంత లెక్కలు చేస్తావన్నీ. అయితే చెప్దామనుకున్నా, చెప్తా. ఇప్పుడు ఏంటంటే
చెప్పు
నేను ఆల్రెడీ అయ్యో ఇది ఒట్టిదే రా పోసి పెట్టింది ఇది.
ఫోన్ పట్టు ఎవరికి బాకీ ఉంటే అలా పోతుంది.
అయితే నువ్వు ఎవ్వరికి చెప్పకు, ఇంట్లో నేను లైట్ బీర్లు తెచ్చి పెట్టుకున్నారా.
చెప్ప. ఆహా
ఇదే రా మన ఆమ్దాని. కానీ నువ్వు ఎవ్వరికి చెప్పకరా.
చెప్పాను.
అవి రేపో మాపో బంద్ అయిపోతాయి. ఇగో ఆల్రెడీగా పెద్దదే ఉన్నది ఇది, ఇదే బ్రాండ్ ఉన్నది.
చూద్దాం.
ఇక చూడనీకి వద్దు.
చేతిలో పట్టుకుంటాను.
ఇగో రేపు పొద్దుగాల ఏమన్నా మనకు ఎమర్జెన్సీలా ఎవడో ఒకడు దగ్గటోడు చచ్చిపోయిండు అనుకో, అప్పుడు బాధలు ఏడుస్తాం రా. ఏడ్చినప్పుడు ఎవడు ఊకున పెట్టాడు. ఈ కీసనే మనకు దగ్గరికి అవుతుంది. ఏ కాందాన్ని కాదురా, కార్యాన్ని కాపాడేది, కార్యాన్ని ఊకున పెట్టేది ఇదే కీస. అందుకే నేను తాళం వేసి పెట్టుకున్నా. ఎవరన్నా ఏమని అనుకొని ఆ బీర్లు కూడా ఎందుకు బంద్ చేస్తుండ్రో ధర్నా చేయాలి.
అవ్వన్నా.
ఊత అందరం కలిసి
చేయాలి.
సత్యం.
అవు.
సత్యం చూసినా బేకౌట్లు వస్తున్నాయి.
మరి ఇది పోతే ఇప్పుడు అందరు యూత్కు తిప్పలేగా.
తిప్పలు, ఊతుని ఎవరు కాపాడలే, ఊతుకున్నాను కష్టాలు ఎవరికి లేవు.
పుట్టిన పురుడుకైనా ఇదే, పెళ్లికైనా ఇదే, సావుకైనా ఇదే, అన్నిటికీ ఇదే.
దయచేసి బేవరేజ్ చేసే వాళ్ళకి చెప్తున్నాము, ఎందుకు కరువు వచ్చింది? బోర్లు నీళ్ళు వస్తలేవని కరువు వచ్చిందా? బీర్లు ఎందుకు బంద్ చేసిండ్రు? సమాధానం చెప్పాలి.
ఖచ్చితంగా.
Responsibility wants to know all Telugu రాష్ట్రాలు wants to night. Yes, what is the meaning of alcohol? The drinking after man alcohol. That's why only alcohol. No, that's English matter. Only Telugu alcohol. Okay, Hindi word. వేసుకోండి, వేసుకో. చటాక్ మిస్కెట్తోని షార్టెడ్ బీర్ తాగొచ్చురా.
అవు.
That is my capacity. What is otherwise don't like, like share కాదు. I will only do it only drinking. Okay, meaning కాదురా ఇది.
ఏం అర్థమయ్యలే.
నీకేం అర్థం అయ్యలేనంట. ఏం భాషలరా? తాగితే ఇంగ్లీషు తన్నుకొని రావాలిరా.
అన్న, నాకు
ఉన్న తెలుగుకు తెగులు పట్టిస్తున్నాయరా.
నిజం బయటకు వస్తే అలాగ ఏం ఇది అర్థమైతలేదు. పోతే అన్న బాధలో నా మర్చిపోతున్నా అన్న.
తినేటప్పుడు తాగేటప్పుడు తమాషా అయినోడు ఊరిస్తోడు ఉండాలి. పక్క ఫంటి నాకొద్దు, నాకొద్దు, ఏ ఎట్లా తింటారు అంటే దవడ ఫంటి జరిస్తే ఆ దవడ కోయలు ఉన్నాయి ఎందుకురా? మంచిగా దంగొట్టుకొని తిననికి మూలుగ బొక్కలు. మనకు నాలుక ఉన్నది ఎందుకురా? రుచి చూడడానికి. నీ ఆశ ఉంటాడు గింత తాగి, నా పక్కకే ఉండొద్దురా. Please, I don't like that. Beer likers ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంటింగ్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, all night, good night only. Night time too much English you speaking only, done.